Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగిన వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తెలిపింది. అదేవిధంగా నేరుగా ఉచిత రేషన్ పంపిణీ అనేది కూడా చేయబోతుంది. అలాగే వీటితో పాటు రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మొదటగా అయితే డీలర్ల ద్వారా ఈ ఉచిత రేషన్ అనేది కూడా పంపిణీ చేయాలని అయితే నిర్ణయించింది. అదేవిధంగా వాహనాలు అనేది కూడా అంటే ఉచిత రేషన్ పంపిణీ చేస్తున్న వాహనాలన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది. ఇక రేషన్ డీలర్ల ద్వారానే రేషన్ అనేది కూడా ఇవ్వబోతున్నట్లయితే ప్రకటించింది. అదేవిధంగా వీటికి సంబంధించి రే ఉచిత రేషన్తో పాటు సరుకులు అనేది కూడా ఇంతకు క్రిందటి ప్రభుత్వంలో అయితే ఏమీ ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడైతే ఈ రేషన్ బియ్యంతో పాటు ఉచిత సరుకులు అనేది కూడా అంటే అదిరిపోయే రెండు ఉచిత సరుకులు అనేది కూడా ఇవ్వబోతున్నట్లు మన ఏపీ రాష్ట్ర మంత్రి సంధ్యారాణి గారు అయితే తెలిపారు. అలాగే పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, ఎందుకంటే మీకు పూర్తిగా అయితే వీడియో మొత్తం చూస్తేనే మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మొదటగా మనం చూసుకున్నట్లయితే ఎవరైతే అంటే ప్రతి నెల ఉచిత రేషన్ అనేది కూడా పంపిణీ చేస్తున్నారు. క్రిందటి ప్రభుత్వం కూడా అదేవిధంగా ఇంటింటికి అయితే పంపిణీ చేసింది, కానీ సరుకులు అనేది కూడా ఏవి ఇచ్చేది కాదు. ఈసారి మాత్రం మన ప్రభుత్వం అంటే ఇప్పుడు ఏర్పడిన ప్రభుత్వం మా అందరికీ కూడా రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఉచిత రేషన్తో పాటు సరుకులు అనేది కూడా అంటే పప్పు కావచ్చు, చక్కెర, వివిధ రకాలకు సంబంధించిన సరుకులు అనేది కూడా ఉచిత రేషన్తో పాటు పంపిణీ చేయబోతుంది. మా క్రిందటి ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే ఇచ్చేవారు కాదు. ఈసారి మాత్రం అన్నీ పంపిణీ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. అది కూడా డీలర్ల ద్వారానే ఉచిత రేషన్ అనేది కూడా పంపిణీ చేస్తామని అయితే తెలిపింది. ఎందుకంటే వాహనం ద్వారాలైతే వచ్చి వెళ్ళిపోతారు, కానీ పనులకు వెళ్ళే వాళ్ళు తెల్లవారి ఒకవేళ బండి వచ్చినప్పుడు రైస్ అనేది కూడా తీసుకోలేకపోతే ఈవినింగ్ అంటే సాయంత్రం పూట పని పని నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఈ రేషన్ తీసుకోవాలంటే కష్టంగా ఉండేది. కానీ ఇప్పుడు రేషన్ డీలర్ల ద్వారా అయితే ఎప్పుడైనా తీసుకునే అవకాశం కల్పిస్తూ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు అనేది కూడా జారీ చేసింది. వాహనాలన్నింటినీ కూడా రద్దు చేసింది. డీలర్ల ద్వారానే ఎప్పుడైనా మనము మనకు టైం ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే వెళ్ళి మన రైస్ అనేది కూడా ఉచిత రేషన్ అనేది కూడా తీసుకునేందుకు అనుమతించింది. వాటితో పాటు సరుకులు అనేది కూడా పంపిణీ చేస్తున్నట్లయితే తెలిపింది. అలాగే మరొక పథకం అనేది కూడా మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి క్రిందటి ప్రభుత్వం అయితే మూడు వేల రూపాయలు మాత్రమే, అంటే ఇరవై ఎనిమిది రకాల పెన్షన్లు అనేది కూడా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తూ వస్తున్నారు. కానీ మూడు వేల రూపాయలు మాత్రమే ఈ పెన్షన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఇస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పెన్షన్లకు సంబంధించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా అంటే వివిధ రకాలకు సంబంధించి ఒక్కొక్క రకంగా అంటే వృద్ధాప్య వికలాంగులకు సంబంధించి కూడా అమౌంట్ అనేది కూడా పెంచడం జరిగింది. మామూలుగా నాలుగు వేల రూపాయలు అనేది కూడా వితంతువులకు వృద్ధాప్య పెన్షన్లకు అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వికలాంగులకు చూసుకున్నట్లయితే ఆరు వేల నుంచి ఏడు వేల రూపాయల వరకు అయితే వికలాంగులకు కూడా అందజేస్తూ వస్తున్నారు. కానీ జూలై ఒకటో తారీఖు నుంచి ఈ పెన్షన్లు అనేది కూడా ఏడు వేల రూపాయలు అయితే ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరిగింది. ఈ రెండు పథకాలకు అంటే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. అదేవిధంగా రేషన్కు సంబంధించి మాత్రం ఖచ్చితంగా అయితే తుది తుది నిర్ణయం అనేది కూడా తీసుకుంది. ఎవరైతే ఈ వాహనదారులు ఉన్నారో వారందరినీ కూడా రద్దు అయితే చేసింది. ఎందుకంటే ఈ బియ్యం వల్ల చాలామంది అయితే ఈ వాహనదారులతో యొక్క ఇదితో చాలామంది ఇబ్బంది పడుతూ వస్తున్నారు. అంటే బియ్యం అనేది కూడా తీసుకునేవారు కాదు. కానీ ఇప్పుడైతే ఎప్పుడైనా సరే వెళ్ళి ఎక్కడైనా సరే తీసుకునేందుకైతే మనం అంటే డీలర్ల ద్వారా అయితే ఒకవేళ పనికి వెళ్ళినా కూడా సాయంత్రం లోపు అనేది కూడా రైస్ అనేది కూడా తీసుకునేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అలా ఆలోచించి మనకు ఈ రేషన్ పంపిణీ అనేది కూడా ఉచిత రేషన్ పంపిణీతో పాటు సరుకులు అనేది కూడా ఇవ్వబోతున్నట్లు మన మంత్రి సంధ్యారాణి గారు అయితే తెలిపారు. రేషన్ డీలర్ల ద్వారానే ఈ నెల అయితే ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉచిత రేషన్ పంపిణీ అనేది కూడా చేస్తున్నట్లు తెలిపారు. పెన్షన్లకు సంబంధించి కూడా చాలామందికి అయితే ఇప్పుడు ఇప్పటి వరకే చాలామందికి స్లిప్పుల ద్వారా కూడా ఈ నెల ఏడు వేల రూపాయల నుంచి పెన్షన్ అనేది కూడా ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరిగింది. ఇంకా ఈ అందని వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇవాళ నుంచి కూడా ఇప్పుడు పెన్షన్ అనేది కూడా ఇస్తున్నారు, ప్రతి చోట ఇస్తూ ఉన్నారు. అంటే స్లిప్పులు అనేది కూడా రాని.